అదేవిధంగా రైతుల యొక్క కరువు సమస్యల్ని వలస సమస్యల్ని పరిష్కరించడానికి జలయజ్ఞం పేరు మీద ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం చేయాలి అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కల్వకుర్తి ఎత్తిపోతలు కావచ్చు భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ జూర్రాళ్ల ప్రాజెక్టుల యొక్క పూర్తి కావచ్చు ఆర్డీఎస్ ప్రాజెక్టు యొక్క ప్రక్షాళన కావచ్చు రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్ కావచ్చు ఈనాటికి అసంపూర్తిగా ఉన్న ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు ఈరోజు పేరు మార్చి ఊరు మార్చి అంచనాలు మార్చి లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిన కాళేశ్వరం ఆనాడు ప్రాణైత చేహళ్ళ పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర ఆదిలాబాదులో మొదలై రంగారెడ్డి జిల్లా వికారాబాద్ తాండూర్ వరకు గోదావరి జలాలను తరలించడానికి ఆనాడు తీసుకున్న ప్రణాళికలు మీకు అందరికీ తెలుసు ఇవే కాదు చాలా ప్రాజెక్టులు ఎస్ఆర్ఎస్పి కావచ్చు మిడ్మానర్ కావచ్చు శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు దేవాదుల కావచ్చు ఇలాంటి చాలా ప్రాజెక్టులని ఆనాడు తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం జలయజ్ఞం ఆధ్వర్యంలో ఆ పది సంవత్సరాలు ప్రణాళికలు రచించి చాలా ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేసింది